శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు వందరెక్కల స్త్రీ రచించినవారు ప్రసాదమూర్తి గారు కథ విందాము భార్గవికి ఉన్నాయి ఇప్పుడిప్పుడే భార్గవి తన లోపల నుంచి వినబడే చప్పుళ్లకు అర్థాలు వెతుకుతోంది అవి ఇప్పుడే కాదు ఎప్పుడూ వచ్చేవే కానీ ఒకప్పుడు ఆ శబ్దాలలోని అర్థాలను పట్టుకునే శక్తి చదువు తీరిక ఏమీ లేవు కానీ తనకు రెక్కలు మాత్రం ఉన్నాయి వాటిని పిల్లల బాగోగుల కోసమే వినియోగించింది ఎదురైన ప్రతి ఎదురు దెబ్బకి ఆమె రెక్కలు మరింత దృఢపరుచుకుంది తన లోపల కూడా రెక్కలున్నాయని అవి టపటప కొట్టుకుంటున్నాయని ఇప్పుడిప్పుడే ఆమె వింటుంది ఈ మధ్యనే తనకంతా బోధపడుతోంది ఇప్పుడు గాని భార్గవిని అడిగితే ప్రతి స్త్రీకి వంద రెక్కలుంటాయని ఖచ్చితంగా చెప్తుంది తనకంతా పటిమ లేదు కానీ ఈ విషయంలో ఆమె మానసిక స్పందనకు అక్షరాలు తొడిగితే తొంచే కొద్దీ మరింత ఏపుగా ములిచే ఆకుల్లా ఆడవాళ్లల్లో రెక్కలు కూడా మొలవడం ఆగవని అర్థమవుతుంది అయితే ఆ రెక్కలకు కొన్ని నిషేధాజ్లు అమలులో ఉంటాయి అవి ఎగరకూడదు ఈదాలి ఊహల ఆశల కలల ఆకాశాల వైపు ఆ రెక్కలు కన్నెత్తి చూడకూడదు సంసారాల కష్టనష్టాలు బాధలు హింసా దౌర్జన్యాల సముద్రాలను మాత్రం ఏదడానికి ఆ రెక్కలు విచ్చుకోవాలి రెక్కలు మొక్కలు చేసుకోవడానికే తాను పుట్టానని భావించే స్త్రీ ఆ రెక్కలకి రంగులు వేసుకోవచ్చని తెలుసుకుంటే ఏమవుతుంది భార్గవి ఎవరితోనూ ఇలాంటి వాదన పెట్టుకోవాలి అనుకోవడం లేదు అసలు ఎలా వాదించవచ్చని ఆమెకు తెలియనే తెలియదు ఫోన్ మోగింది అమెరికా నుంచి చిన్న కూతురు వాట్సాప్ వీడియో కాల్ అమ్మా ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు ఈరోజు ఏం వండుకున్నావు వేళకి తింటున్నావా ఆ థైరాయిడ్ మందులు వాడుతున్నావా కూతురు టపటపా ప్రశ్నలు అడుగుతూనే ఉంది భార్గవి ఆ అంటూ ఏదో సరిగా జవాబులు చెప్తూనే ఉంది ఏంటమ్మా ఎంతకాలం ఇలా మౌనంలో ఉండిపోతావు కొంచెం బయటికి అమ్మా నీలో నుంచి నువ్వు బయటికి రా కూతురు టపడబా మాట్లాడుతూనే ఉంది ఇంతలో తన లోపలి రెక్కలేవో శబ్దం చేశాయి ఆ శబ్దాలకు పూచిన అర్థాలు కొంచెం కొంచెం బోధపడ్డాయి నాలో నుంచి నేనా నాలో మరో నేనున్నానా ఉంటే ఒకవేళ బయటికొస్తే మీరంతా తట్టుకుంటారా పిచ్చిపిల్ల ఇలా అనాలని తనలో అనుకుని మౌనంగా ఉండిపోయింది భార్గవి అంటే శబ్దాలు చేసిన రెక్కలు అంతలోనే ముడుచుకుపోయాయన్నమాట అబ్బా నిన్నెలా మార్చాలమ్మా సరే నాన్న సంవత్సరీకం వస్తోందిగా అన్నే చెప్పాడు టికెట్లు బుక్ చేసుకున్నావు ఎక్కడెక్కడ నీకు ఆనందంగా ఉంటుందో ఆ స్పాట్స్ అన్నీ ఇప్పుడే లొకేట్ చేస్తుందట అక్క నాతో చెప్పింది అవన్నీ తిరిగేద్దాం ఓకేనా సరే వీకెండ్ పార్టీ ఉంది ఫ్రెండ్స్తో మళ్ళీ రేపు చేస్తా బాయ్ బాయ్ కూతురు ఫోన్ కట్ చేసింది నేను ఆనందంగా ఉండే ప్రాంతాలా అవి ఎలా ఉంటాయి అసలు ఒక ప్రాంతం ఒక మనిషిని ఆనందంగా ఉంచుతుందా అలా అయితే పిల్లలుంటున్న ఆ అమెరికా లండన్ దేశాలే నాకు హాయిగా ఉండాలిగా ఎందుకు లేవు తనలో తానే అనుకుంటూ ఉండగా లండన్ నుంచి చిన్న కొడుకు ఫోన్ మగింది అమ్మా ఏం చేస్తున్నావు అన్నయ్య చెప్పాడు నాన్న సంవత్సరికమని టికెట్లు బుక్ చేసేసుకున్నాం అమ్మా ఒక్క మాట నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు చెప్పారు ఏదో విపస్యన ధ్యానమట అక్కడ ఒక నెల రోజులుంటే చాలా హ్యాపీగా ఉంటుందట హైదరాబాదులో కూడా ఉంది దాంట్లో నీకు టైమింగ్స్ బుక్ అనుకుంటున్నా ఏమంటావు కొడుకు ఆరాటం చూసి భార్గవికి నవ్వొచ్చింది ధ్యానమా నాకు ధ్యానం ఎవరు నేర్పుతారు ఎక్కడా పిల్లల మీద ధ్యానం చెక్కు చెదరకుండా కాపాడుకున్నానే అందుకే కదరా మీరంతా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు బ్రతుకులో నేను ధ్యానం తప్పితే మీరు ఏమైపోయేవారో తెలుసా నాకు మరో ధ్యానం అవసరమా ఇలా ఏదేదో మనసులోనే అనుకుంటూ ఉండిపోయింది భార్గవి అంతా తన లోపలి రెక్కలు చెప్పే లెక్కల ప్రకారమే ఉంటుంది ఆమె ఆలోచనల పరిధి అమ్మా అమ్మా ఏంటి మాట్లాడవు ఓకే వస్తున్నాంగా వచ్చాక ప్లాన్ చేద్దాం ఉంటాను మళ్ళీ చేస్తాలే బాయ్ అవతలి వైపు ఫోన్ కట్ అయ్యింది యువతలి వైపు భార్గవి ఆలోచనలు కూడా కట్ అయ్యాయి వరుసగా అమెరికాలోనే ఉంటున్న పెద్ద కూతురు నుంచి లండన్లో ఉంటున్న పెద్ద కొడుకు నుంచి కూడా ఫోన్లు వచ్చాయి యథాప్రకారం వాళ్ళు కూడా అమ్మ ఆరోగ్యాన్ని ఎంక్వైరీ చేశారు అమ్మ ఏకాంతాన్ని మౌనాన్ని దూరం చేసి తిరిగి జనజీవన శ్రావంతిలో కలిపే పథకాలు వాళ్ల దగ్గర కూడా ఏవో ఉన్నాయి వాళ్ళు అమ్మకు అవన్నీ చెప్పడానికి ప్రయత్నించారు ప్రకారం అమ్మ నుంచి ఎలాంటి స్పందన లేదు ఆమె స్వాగతంలో అనుకున్న మాటలు వాళ్ళకేమీ వినిపించలేదు సరే వస్తున్నాం కదా అప్పుడే అన్నీ మాట్లాడుకోవచ్చు అన్నారు ఒకరు తీర్థయాత్రల గురించి చెప్పారు ఒకరు ఓల్డేజ్ హోమ్ గురించి చెప్పారు ఈ కన్నీళ్లు తాగి తాగి బ్రతకలేక ఈ కష్టాల కడలి ఈది ఈది సాగలేక ఏ సన్యాసినిగానో మారిపోయి ఎప్పుడో తీర్థయాత్రలకు పోయి ఉంటే ఏమయ్యేది పిల్లల పసిమొహాలు గుర్తుకొచ్చి అయ్య బాబోయ్ అనుకుంది తన కన్నీళ్లు కనబడకుండా లోపలే దాచుకునే విద్యను ఎంత కష్టంగా అభ్యసించిందో వాళ్లకు చెప్పేంత చదువు తనకు లేదు వాళ్ల చదువులతో పాటు తనకి కాస్తో కూస్తో ఇప్పుడు ఇప్పుడదంతా చెప్పాలన్న ఆసక్తి లేదు ఇంకా పెద్ద కూతురు చెప్పిన ఓల్డేజ్ హోమ్ ప్రపోజల్ విన్నప్పుడు ఒక్కసారిగా ఒళ్లంతా ఒడలిపోయినట్టయిపోయింది బాల్కనీలో కూర్చుని తీరుబడిగా పిల్లల ఫోన్లు అటెండ్ చేసిన భార్గవి లేచి నిలబడి గదిలోకి వెళ్ళింది నిలువు టద్దంలో తనను తాను చూసుకుంది ఎక్కడా చర్మం ముడతలు పడలేదు జుట్టంతా నల్లగా ఉంది అఫ్కోర్స్ పిల్లల పట్టుతో డై చేస్తోంది తెల్ల వంటుకలు కనబడితే ఊరుకునేది లేదని చిన్న కొడుకు ఒకటే వార్నింగ్ అందుకే ఇలా రంగు కొంచెం పక్కకు తిరిగి చూసుకుంది పిరుగుల మించి మోకాళ్ల దాకా జారిన జడ విసురుగా ఒకసారి ముందుకు వెనక్కు తిరిగింది తనను వాళ్ల అమ్మమ్మల బంగారు వన్నెలో అందంగా ఉంటుందని అందరూ అంటారు ఎప్పుడు గుర్తుకురాని ఆ మాటలు ఉన్నట్టుండి గుర్తుకొచ్చాయి లేదు నేను ఓల్డ్ ఏజ్ హోమ్ ఇలా తనలో తానే ఏదో కొనుక్కుంటూ మళ్లీ బాల్కనీలోకి వచ్చి అక్కడ నుంచి తను రోజు నగరాన్ని చూస్తున్నట్టే ఈరోజు చూస్తూ కూర్చుంది కానీ రోజులానే ఈరోజు కూడా తాను నగరాన్ని చూడడం లేదు తనలోకి తాను చూసుకుంటోంది తనలో తాను ఎప్పుడూ చూడని మూలాల్లోకి వెళుతోంది అసలు ఆమెకెప్పుడు తన లోపలికి ప్రయాణించే సమయం దొరికింది కనుక ఇంకా సమయమే సమయం ఎలా ఖర్చు చేయాలో అర్థం కాని సమయం గుర్తు చేస్తున్నదే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ తన చుట్టూ ఆవరించిన కాలాన్ని కరిగించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోంది తనకప్పుడు తన పదమూడేళ్ల రూపం కనిపించింది పూల పరికిని పొట్టి జుబ్బ రెండు పిలకలు తలో అమ్మ రోజూ పెట్టే గులాబీ రంగు గన్నేరు పూలు ఇలా ఒకే రూపం తనకి మాటిమాటికి గుర్తుకొస్తోంది మరోలా ఎప్పుడూ గుర్తుకురాదు మరోలా ఎప్పుడూ గుర్తుకురాదు ఎందుకంటే తను పసుపు చీర కట్టుకోవడానికి ముందు చివరిసారిగా తనను అలంకరించి అమ్మ తన స్నేహితులనింటికి పేరంటానికి పంపిన రూపం అది తర్వాత తాలిబొట్టు తలంబ్రాలు పసుపు బట్టలు తెల్లచీర మల్లెపూలు పాల గ్లాసు గుహలాంటి గది గదిలో ఒక పరాయి పురుషుడు నిలువెత్తు ఖడ్గంలా అన్నీ ఒకటొక్కటే గుర్తుకొచ్చాయి వాటికి వేటికి అర్థాలు తెలియని వయసులోనే తాను అర్ధాంగిగా మారిపోయింది అచ్చంగా తన లాగానే పదహారేళ్లకే మొదటి బిడ్డను కడుపులో వేసుకుని పుట్టింటికి పురుడికెళ్ళింది అప్పుడు తన దోస్తు కూడా అలాగే ఉంది ఆడపిల్లలంతా తనలాంటి వారేనన్నమాట అని సరిపెట్టుకున్న జ్ఞాపకాలు మనసులో తోచి నవ్వుకుంది అలా వరుసగా ఆ రేళ్లల్లో నలుగురు పిల్లలు పుట్టినప్పుడు వాళ్లని మొదటిసారి చూసుకున్న ఆనందం అయోమయం ఇప్పుడు తలుచుకుంటే అదేంటోలా అనిపించి కొంచెం వెనక్కి ముందుకే చూసుకుంది అబ్బాయిలు ఇద్దరు ఆడ అమ్మగా కలయికలోని అలౌకిక ఆనందం ఏమిటో తెలియకుండానే అన్నీ తమంతట తాము జరిగిపోతూ వచ్చాయి ఒకసారి ఉలిక్కి పడింది భార్గవి కొన్ని కొన్ని స్మృతులు కూడా ఆమెను భయానికి గురిచేస్తున్నాయి అటు ఇటూ చూసింది ఏంటంటీ ఏంటలా చూస్తున్నారు అడిగింది కమల ఈమె భార్గవికి తోడుగా ఉండే పనమ్మాయి తోడు అనేకుంటే భార్గవి పిల్లలు తమ తల్లికి కాపలా పెట్టిన మనిషి అని చెప్పాలి ఏంటి ఏంటలా అడుగుతున్నావు నేనేమన్నా మాట్లాడానా కంగారుపడి అడిగింది భార్గవి లేదాంటీ మీతో ఎవరో మాట్లాడుతున్నట్టు మీరు ఎవరికోసమో వెతుకుతున్నట్టు అదొక లాగ ఉంటేనూ చేతిలో మంచినీళ్ళ బాటిల్ భార్గవికిచ్చి టీ తీసుకురానా ఆంటీ అని అడిగింది కమల అంది భార్గవి అసలు తనకు సాయం చేయడానికి ఉందా లేక తన ఆలోచనల్ని కూడా పసిగెట్టడానికి కుక్కలా వాసన చూస్తోందా అని అనుకుంటూ మంచినీళ్లు తాగి చీర కొంగుతో మొహం తుడుచుకుని మళ్లీ నగరం వైపు దృష్టి సారించింది ఆకాశంలో నుంచి ఎవరో తాళ్లు కట్టి చుక్కల్ని నేల మీదకు దింపినట్టు కనుచూపు మెనలో ఎటు చూసినా ఒక్కటే మినమినలు భార్గవి అలా నగరం వైపు చూపు తిప్పిందంటే తన జ్ఞాపకాల్లోకి చూపు మళ్లించినట్టే లెక్క అప్పుడు భర్త గుర్తుకొచ్చాడు కన్నీళ్ళొచ్చాయి అవి భర్త కోసం కారినవా లేక తన కోసం కారినవా ఏమో తన తెలుసు భర్త ఊరంతటికీ మంచివాడే చుట్టాల పట్టాలకి మంచివాడే దోస్తులకు దేవుడు లాంటోడు తన పాలిట దేవుడు ఎముడో ఎప్పుడూ నిర్ధారించే సాహసం చేయలేదు ఎందుకంటే తనతో గడిపిన ఏ ఒక్క క్షణంలోనూ అతడు స్పృహలో లేడు మంచైనా చెడైనా మాటైనా మంతైనా అంతా మత్తులోనే అతను ఎంత మైకంలో మునిగిపోయాడో భార్గవి అంత తెలివిడిలో వచ్చింది పిల్లల్ని పెంచడం పెద్ద చేయడం చదువులు చెప్పించడం అన్నీ తన మీద పడ్డాయి ఏటైనా పారిపోవాలి అనిపిస్తే కాళ్ళు భూమిలోకి కూరుకుపోయేవి చేతులు దేహంలోకి దూరిపోయేవి అయినా పిల్లల్ని వదిలి తాను ఎక్కడికి పోగలదు పిల్లల్ని తీర్చిదిద్ది ప్రయోజకుల్ని చేయడానికి దేవుడు తనను ఈ భూమి మీదకు పంపాడు అనుకునేది అప్పుడు భార్గవిలో ఒక్కో రెక్క విచ్చుకోవడం మొదలయ్యింది అలా వంద రెక్కలతో పిల్లల్ని కప్పుకుని కాపాడుకుంది తన కోసం పనిచేయని రెక్కలన్నీ తన సంసారం కోసం తన పిల్లల కోసం ఎంతో బలంగా పనిచేశాయి భర్త హింస నుంచి భర్త బాధ్యత రాహిత్యం నుంచి తనను కాపాడలేని రెక్కలు తన పిల్లల్ని సంరక్షించుకోవడంలో తనకెంతో సహకరించాయి అసలు తనకలా వంద రెక్కలున్నాయన్న విషయమే తెలియకుండానే పిల్లల్ని గొప్పగా చదివించింది భర్తని కూడా కాపాడుకోవాలని సావిత్రిలా చాలా పోరాటమే చేసింది కానీ యమభటులు ఆమెకు ఇకనైనా కాస్త విశ్రాంతినిద్దామనుకుని అతణ్ణి తీసుకుపోయారు అలా యాభై మూడేళ్లకే భర్తలేని ఒంటరి స్త్రీగా మిగిలింది భర్త చనిపోయినప్పుడు అందరికంటే ఎక్కువగా దుఃఖించింది ఆమెలో నుంచి మరో భార్గవి బయటికొచ్చి ఎదురుగా నిలబడి ఎందుకలా ఏడుస్తో ఏం సుఖపడ్డావు అతనితో అని అడిగితే ఆమె ఏం చెప్పేదో తప్పనిసరిగా తనకు తోడుపోయిందని కొట్టినా తిట్టినా నిత్యహింసల వేధింపులతో చంపుకు తిన్నా తనకంటూ ఒక తోడు కావాలిగా తనకింకెవరున్నారు అనేదేమో విదేశాల్లో ఉంటున్న పిల్లలు హుటాహుటిన వచ్చి అన్ని కార్యక్రమాలు జరిపించారు వాళ్ళు ఊళ్ళో పేరెంటాళ్లు ఆచారంగా చేసినా ఏ పనికి అడ్డు చెప్పలేదు కానీ తర్వాత అమ్మనుదుట పొట్టు పెట్టి చీరనే కట్టుకోమని నచ్చజెప్పి కూడా తీసుకు నలుగురు పిల్లలు కొన్నాళ్లు తమ దగ్గర ఉంచుకున్నారు తను ఉండలేకపోయింది అందరూ ఉన్న ఏదో ఒంటరితనం ఏదో వెలితి ఏదో లోపల ఆగని చప్పుడు హైదరాబాదులో ఉన్న తమ ఫ్లాట్లోనే ఉంటానని చెప్పింది హైదరాబాదులో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు పెద్ద కొడుకు కొన్న ఫ్లాట్ అది తోడుగా ఒక మనిషిని ఏర్పాటు చేశారు టీ తీసుకోండాంటీ కమల కంఠం వినగానే కలవరపడింది భార్గవి తన ఆలోచనల్ని కూడా చదవగలిగే శక్తి కమలకు ఉందేమో అని భార్గవికి అనుమానం ఏంటంటే అంకుల్ గుర్తుకొస్తున్నారా అయినా ఈ వేళప్పుడు మీరు పార్కుకి పోతారుగా వెళ్ళాలి అనిపించలేదా ఒంట్లో నాతగా ఉందా మీరేం మాట్లాడరే ఆంటీ మీ పిల్లలేమో నాకు కూడా ఫోన్లు చేసి మీ గురించి అడుగుతుంటారు ఏం చెప్పాలో నాకైతే ఏం తెలియటం లేదు దీనికన్నీ ఆరాలే అయినా ఈరోజు శనివారమని పిల్లలు ఫోన్లు చేస్తారని అందుకే ఇంటి దగ్గరే ఉన్నారని దీనికెందుకు వివరణ ఇచ్చుకోవాలి అనుకున్న భార్గవి వసే కమలా ఊరికి హైరాణపడకే నీకెందుకు కంగారు నేను బాగానే కదంటే అయినా నువ్వు రోజు పెందరాలే ఇంటికి పోతానన్నావుగా మరి తొందరగా పో మర్చిపోయానే కమల పిల్లలు వచ్చేవారం వస్తున్నారు ఆయన సంవత్సరకం కదా అప్పుడు నా గురించి అన్నీ పోసుకుచ్చినట్టు చెబుతుగానేలే పార్గవి అలా అనేసరికి కమల కొంచెం కంగుతిన్నట్టు మొహం అదోలా పెట్టింది ఏం ఆంటీ అయినా మీరేమన్నా మాట్లాడితే కదా వచ్చేవారమే వస్తున్నారా బాబోయ్ ఇల్లంతా నీట్గా సర్దాలి లేకపోతే నా జీతం కట్టే కమల కంగారు కంగారుగా పని ముగించుకుని వస్తానంటే పొద్దున్నే వచ్చేస్తాలే అనుకుంటూ వెళ్లిపోయింది కమలకి పిల్లలు లేరు భర్త ఏదో ఫ్యాక్టరీలో పనిచేస్తాడు అదే అపార్ట్మెంట్లో రెండు మూడు ఫ్లాట్లలో పనిచేసుకునేది పార్కవి కూతుళ్ళు ఇద్దరూ కమలతో మాట్లాడి కొంచెం డబ్బులు ఎక్కువే ఇస్తామని చెప్పి ఫుల్ టైం మెయిడ్గా కుదిర్చారు తెల్లవారుజామునే లేచి భర్తకు వంట చేసి క్యారియర్ సర్ది వచ్చేస్తుంది మళ్లీ రాత్రికి వెళుతుంది చాలా కలివిడిగానే ఉంటుంది కమల వెళ్ళిపోయాక చాలాసేపు అలా కూర్చునే ఉండిపోయింది భార్గవి పెద్దగా ఆకలి ఉండదు అయినా తినాలి కాబట్టి తింటుంది కమల సర్ది వెళ్లినా వంటగదిలో సామాను మళ్లీ సర్దుకుంటుంది పిల్లలు వచ్చేసరికి వాళ్లకు ఇష్టమైన వంటలు ఏమేం చెయ్యాలో ఒక రాసి పెట్టుకుంది పిండి వంటలు పొడులు పచ్చళ్ళు తయారు చేయాలి వాటికి కావలసిన లిస్టు చేసింది కమలతో ఇవన్నీ రేపే తెప్పించాలి అనుకుంది హాల్లో కూర్చుని కాసేపు టీవీలో ఏదో సీరియల్ చూసింది అలా ఏదో ఏదో చూస్తూ తన గతంలోకి చూసుకోవడం ఆమెకు ఇటీవల అలవాటుగా మారిపోయింది ఎప్పుడూ తన గురించి ఆలోచించుకునే లేదు అసలు అంత సమయమూ లేదు అంత లేదు ఎప్పుడు సమయం చిక్కింది ఆలోచించుకోవాలో తెలియదు ఇంతలో ఫోన్ మోగింది లోపల రెక్కల చప్పుడయ్యింది ఆ హలో బాగున్నారా ఈరోజు శనివారం కదా పిల్లల నుంచి ఫోన్లు వస్తాయి అందుకే రాలేదు వచ్చారా ఇంటికి వెళ్ళిపోయారా అక్కడే ఉన్నారా అయ్యో నేను ఫోన్ చేయాల్సింది త్వరగా వెళ్ళండి రేపు వస్తారా వస్తా ఉంటానండి ఫోన్ పెట్టేసి భార్గవి హాల్లో కాసేపు హాల్ నుంచి గదిలోకి కాసేపు అక్కడి నుంచి బాల్కనీలోకి కాసేపు ఇలా పచార్లు చేసింది అప్పుడు ఆమె రెక్కల చప్పుడు వింటూ ఉంది అది తన మనసులో నుంచే వస్తోంది అది పిల్లల భవిష్యత్తు కోసం తన శరీరం అంతా ములిపించుకున్న రెక్కల చప్పుళ్లా లేదు మనసులో ఎప్పటికప్పుడు కత్తిరించుకుంటూ వచ్చిన రెక్కలు ఇప్పుడు తన మాట వినకుండా అల్లరి చేస్తున్న చప్పుడు ఒకటి కాదు రెండు కాదు వంద రెక్కలు ఒక్కసారే టపటప కొట్టుకుంటున్న శబ్దం ఈ రెక్కలు నావే నా కోసం కదులుతున్న నా రెక్కలు నన్ను ఎటో ఎగరేసుకుపోవాలని ఆత్రం పడుతున్నాయి రెపరెపమంటున్నాయి లేదు వీటి మాట వినకూడదు ఒక్కటొక్కటే విరిచేయాలి పిల్లలు వచ్చేలోగా ఈ రెక్కల పని ముగించాలి రేపటిదాకా ఎందుకు ఇప్పుడే మొదలు పెడితే పోలేదు ఏమిటిది ఒక్కటి నా చేతికి చిక్కటం లేదే అయినా ఇప్పుడైనా నా రెక్కల మాట వింటే ఏమవుతుంది ఎవరంటూ చెప్తారు వాళ్ళ కోసమేగా ఇంతకాలం నా రెక్కల్ని నా కోసం వాడుకోలేదు వాళ్ళు తప్పనిసరిగా నా రెక్కల్ని తమ ప్రేమ నిండిన చేతులతో తాకుతారు చనువుగా దువ్వుతారు నన్ను నలుగురు పైకెత్తి అలా ఆకాశంలోకి ఎగరేస్తారు నా రెక్కలు నన్ను ఎక్కడెక్కడికో తీసుకెళ్తాయి నాకు తెలియదు తెలీదు ఎక్కడికి తీసుకువెళ్లాలి అనుకుంటున్నాయో నా రెక్కలు అయినా కాలం నా రెక్కలు ఎలాంటి శబ్దాలు చేయకుండా చూడాలి పాపం పిచ్చి మాలోకాలు కంగారు పడతారేమో కలత పడతారేమో ఇలా ఆలోచిస్తూ లోపల రెక్కల్ని జోకుడుతూ ఎప్పటికీ పడుకుండిపోయిందో పొద్దున కమల వచ్చి లేపితే గాని లేవలేదు కమలా నీకేమైనా రెక్కల చప్పుడు వినిపించిందా అని అడిగిన భార్గవిని కమల కొంచెం ఆందోళనగానే చూసింది రెక్కల ఓహో పావురాలా అపార్ట్మెంట్ అంతా బాల్కనీలకు జాలీలు కట్టేశారుగా అంటే ఇంక పావురాలు రావు చి పాడు పావురాలు ఒకటే కంపు కమలని అదోలా చూసి తన లోపలి రెక్కల్ని మాత్రం ఇది పసిగట్టలేకపోతుందిలే అని తృప్తిగా ఊపిరి పీల్చుకుంది భార్గవి అయినా పావురాలకు జాలీలు కట్టడం ఏమిటి అమ్మో నాకు రెక్కలున్నట్టు ఎవరికీ తెలియకూడదు కాక తెలియకూడదు అనుకుంది భార్గవి అమెరికా లండన్ దేశాల నుంచి పిల్లలొచ్చే రోజు వచ్చింది పిల్లలు వచ్చారు పెద్ద పెద్ద జంబో సూట్ కేసులు బ్యాగులు వస్తూ వస్తూ పర్వతాలను మోసుకొచ్చినట్టు ఒకటే ఆయాసపడిపోయారు పెద్దదానికి ఇద్దరు కూతుళ్ళు చిన్నదానికి ఒక కొడుకు పెద్దోడికి ఇద్దరు కొడుకులు చిన్నోడికి ఇటీవలనే కట్టుకున్న పెళ్ళాం తప్ప మరో లగేజీ ఏమీ లేదు మర్నాడే కార్లు తీసి ఊరు వెళ్లారు ఊళ్ళో శాస్త్రోక్తంగా తండ్రి సంవత్సరకం జరిపించి కొన్ని రోజులుండి ఊళ్ళో ఇంటికి తాళాలు వేసుకుని మళ్ళీ వెంటనే హైదరాబాద్ చేరుకున్నారు ఒకటి రెండు రోజులు పచ్చళ్ళు పొడులు పిల్లల కోసం ప్యాకింగ్ చేయడంలో బిజీ అయిపోయింది భార్గవి ఎన్ని రోజులు తను పార్కుకి వెళ్ళలేదు పిల్లలు మరో రెండు రోజుల్లో దేశాంతరాలకు ప్రయాణం అవుతారు అనగా ఒక సాయంత్రం భార్గవికి ఫోన్ కాల్ ఒకటొచ్చింది హలో బాగున్నారా ఇదిగో పిల్లలు వచ్చారు కదా అసలు పార్కుకి రావడమే పడటం లేదు ఆ బాగా జరిగింది ఎల్లుండి అమ్మాయిలిద్దరూ వెళ్ళిపోతున్నారు పెద్దోడు చిన్నోడు మరో రెండు రోజులుండి వెళతామంటున్నారు ఏం చేస్తున్నారు ఆరోగ్యం బాగుంటుందా షుగర్ పెరిగిందా తగ్గిందా అలాగే అలాగే వస్తానులేండి తను ఫోన్ మాట్లాడుతున్నప్పుడు లోపలి రెక్కల చప్పుళ్ళు కళ్లల్లో నుంచి కనబడుతూ వినబడుతుందేమో అని భార్గవి కొంచెం తటపటాయిస్తూనే ఉంది పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు చిన్న కూతురు మాత్రం అడిగింది ఎవరమ్మా అని భార్గవి మాట్లాడలేదు కిచెన్లోకి వెళ్ళి ఏవో సర్దుతోంది కమల ఎందుకో కిసుక్కుమని నవ్వింది భార్గవి మంచినీళ్లు తాగుతూ పొలమారింది కమలను పెద్ద కూతురు అనుమానంగా చూసింది త్వరగా స్నానం చేసి చీర మార్చుకుని తల దువ్వుకుని బొట్టు పెట్టుకుని చిన్న కూతురు తెచ్చిన కొత్త హ్యాండ్ బ్యాగ్లో సెల్ ఫోన్ పెట్టుకుని కమలకు అన్ని పురమాయించి అలా పార్కు దాకా వెళ్ళస్తాన్రా అని పెద్ద కొడుకుతో చెప్పి హవాయి చెప్పులు వేసుకుని చకచక బయటికి వెళ్ళి లిఫ్ట్ బటన్ నొక్కి కిందికి దిగింది భార్గవి ఎన్నడూ లేనిది నలుగురు పిల్లలు అమ్మనే కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు అమ్మ అందం మీలో ఒక్కరికి కూడా రాలేదేంటే దెయ్యల్లారా అంటూ చిన్నవాడు కిషోర్ అక్కలిద్దరినీ ఉడికించాడు ఆ మీకొచ్చిందిగా పెద్ద అందం అందుకే మాకంటే పెద్ద దెయ్యాలు దొరికారు మీకు అంటూ అక్కలిద్దరూ ఒక్కుమ్మడిగా తమ్ముడి మీద దండయాత్ర చేశారు పెద్దవాడు రమేష్ వాళ్ళని సముదాయించాడు ఎంతైనా ఆంటీ ఆంటీనే లేండి అని కమల మధ్యలో చొరబడి ఏదో పెద్ద జోకు వేసినట్టు పకపకా నవ్వింది ఏంటే ఇందాకటి నుంచి చూస్తున్నా ఒకటే అమ్మను చూసి నవ్వుతున్నావు అమ్మంటే అంత వేళాకుళమైపోయిందా అంటూ పెద్ద కూతురు శ్రీజ కమలని గదమాయించింది కమల ఏదో చెప్పాల్సిందే చాలా ఉంది అన్నట్టు తీరుబడిగా నేల మీద కూలబడింది ఇంట్రాగేషన్ దాదాపు గంటన్నర సాగింది పార్కవి వచ్చేసరికి ఇంట్లో అందరూ ఉన్నా ఒక్కరూ లేనట్టు అతి భయంకర నిశ్శబ్దం ఎదురయ్యింది అల్లరి చేసే పిల్లలు కూడా ఏదో పనిష్మెంట్ ఇచ్చినట్టు నోటి మీద వేళ్లేసుకుని కూర్చున్నారు ఎవరమ్మా ఆయన చిన్న కూతురు పూజ ప్రశ్న చిన్నగానే అడిగినా పిడుగు పడినట్టు అనిపించింది భార్గవికి పార్క్లో వాకింగ్ చేసినప్పుడు పట్టని చెమట ఒక్కసారిగా ఒళ్లంతా ఆవరించింది భార్గవి సైలెంట్గా ఉండిపోయింది అమ్మా ఇలా కూర్చో అని శ్రీజ భార్గవిని చెయ్యి పట్టి సోఫాలో కూర్చోబెట్టింది నువ్వు వెళ్ళవే అంటూ కమల వైపు గద్దెంపుగా చూసింది అప్పుడే భార్గవి కూడా కమల వైపు చూసింది కమల తలొంచుకుని గబగబా బయటికి వెళ్ళిపోయింది అమ్మా నేను తీర్థయాత్రలకు పంపాలని ఎంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడి వాళ్ల పేరెంట్స్ని ఒప్పించి ఎంత కష్టం మీద ప్లాన్ చేశానో తెలుసా మా పరువు తీసేశావమ్మా ఆఖరికి పనమ్మాయి కూడా మమ్మల్ని చూసి నవ్వుకునేట్టు చేశావు ఇంకెలా తలెత్తుకోవాలమ్మా ఇలా పెద్ద కొడుకు అన్నాడని భార్గవి అనుకుంది అతని కళ్ళల్లోకి చూస్తూ కానీ అతనేమి అనలేదు తన టేబుల్ మీద వాల్చి తనలో తానే గొడుక్కుంటూ ఉన్నాడు అతని భార్య పక్కనే ఉండే అతని మీద చెయ్యి వేసి సముదాయిస్తుంది నీ చదువు కోసం అమ్మగారిచ్చిన నగలు పట్టుబట్టలు తాకట్టు పెట్టడానికి ఇల్లిల్లు తిరిగాన్రా పరువుగల ఇంట పుట్టినా చుట్టుపక్కల అమ్మలక్కల్ని అడిగి బట్టలు తెచ్చుకుని పగలు రాత్రి మిషన్ కుట్టేదాన్ని అప్పుడు పరువు పోతుంది అనుకుంటే ఇప్పుడు ఇంతింత పరువుగల మాటలు మాట్లాడగలిగే వాడివేనా ఇలా అనాలని పార్కవి కూడా అనుకుంది కానీ తను పైకి ఏమీ అనలేదు అమ్మా నిన్ను విపస్యన ధ్యాన కేంద్రానికి పంపించాలని ఎన్ని ప్రయత్నాలు చేశానో తెలుసా అయినా నువ్వు ఇక్కడ ఉండొద్దు నాతో వచ్చేస్తున్నావు అంతే అన్నాడు చిన్నోడు కిషోర్ నువ్వు కడుపులో ఉన్నప్పుడు ముగ్గురు చాలక నలుగురు కావాలా అని మీ నాన్న నా కడుపు మీద తన్నినప్పుడు నీ మీద నేను ఎంత ధ్యానం పెట్టాను నీకేం తెలుసురా ఇప్పుడు నాకేం ధ్యానాలు కావాలిరా చిన్నా తన లోపలే అనుకుంది భార్గవి ఏంటమ్మా ఏం మాట్లాడవు ఒక లగ్జరీ ఓల్డేజ్ నీ కోసం మాట్లాడాను అక్కడంతా నీ వయసు వాళ్లే ఉంటారు ఇంతలోనే నువ్వేంటమ్మా ఇలా నాన్న చనిపోయి సంవత్సరం తిరగలేదు పెద్ద కూతురు శ్రీజ ఇలా అనేస్తుందని భార్గవి కంగారు పడింది కూతురు ఏమీ అనలేదు పార్కవి ఒక్కసారిగా ఎర్రని కళ్ళెత్తి శ్రీజను చూసింది చిన్నది పూజ వచ్చి అమ్మను వాటేసుకుని ఏడవడం మొదలుపెట్టింది పార్కవి మాత్రం అచేతనంగా అలాగే ఉండిపోయింది ఎవరు ఏం తిన్నారో తెలియదు తెల్లారి కమల వచ్చేసరికి వాష్ బేసిన్లో గిన్నెలేవి పెద్దగా లేవు విషయం అర్థమయ్యింది త్వర త్వరగా పని ముగించుకుని కమల వెళ్ళిపోయింది ఆ రోజు కూడా ఎవరూ ఎవరితోనూ మాట్లాడలేదు అల్లుళ్ళు కోణళ్ళు కొడుకులు కూతుళ్ళు మనవలు మనవరాళ్ళు ఇంట్లో ఎవ్వరూ ఎవరితోనూ మాట్లాడకూడదన్న నిషేధ ఆజ్ఞలు అమల్లో ఉన్నట్టు భరించలేని నిశ్శబ్దం అలుముకుంది సాయంత్రం యథాప్రకారం స్నానం చేసి తీర మార్చుకుని హవాయి చప్పులు వేసుకుని చిన్న కూతురు తెచ్చిన హ్యాండ్ బ్యాగ్లో సెల్ఫోన్ పెట్టుకుని బయటికి చకచక్క వెళ్ళి లెఫ్ట్ ఎక్కి కిందకు దిగి పార్క్ వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయింది భార్గవి కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు అందరూ చూస్తూ ఉండిపోయారు భార్గవి లేని గంటన్నర అందరూ ఏం మాట్లాడుకున్నారో ఏమో తను తిరిగొచ్చేసరికి ఇల్లంతా కోలాహలంగా ఉంది అంతా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు కూతుళ్ళిద్దరూ సూట్ కేసులు సర్దుకుంటున్నారు కొడుకులు కోడళ్ళు ఏవో జోకులేసుకుని నవ్వుకుంటున్నారు అల్లుళ్ళు ల్యాప్టాప్లు పట్టుకుని ఆఫీస్ పనుల్లో ఉన్నట్టు ఉన్నారు పెద్ద కూతురు పిల్లలు అమ్మమ్మ అనుకుంటూ కాళ్లకు చుట్టేసుకున్నారు అసలు ఏమి జరగనట్టు రాత్రికి డిన్నర్ బయట చేద్దామని భార్గవిని తీసుకుని అంతా పెద్ద హోటల్కు వెళ్లారు తిరిగి వచ్చేసరికి చాలా లేటయ్యింది లేచి కూతుళ్ళిద్దరూ పిల్లలతో సహా తయారయ్యి మార్నింగ్ ఫ్లైట్కి వెళ్లిపోయారు వెళుతూ వెళుతూ అమ్మను గట్టిగా వాటేసుకుని ముద్దులు పెట్టుకున్నారు అల్లుళ్లు ముసిముసిగా నవ్వుకున్నారు పిల్లలు అమ్మమ్మను ముద్దులడిగి మరీ పెట్టించుకున్నారు రెండు రోజుల తర్వాత కొడుకులిద్దరు కూడా వెళ్ళిపోయారు వెళుతూ వెళుతూ పెద్దవాడు అమ్మ తల మీద చేయి వేసి అమ్మ భుజం మీద తన మొహం పెట్టి అమ్మకు తెలియకుండా ఆమె చీర కొంగుతో కన్నీళ్లు తుడుచుకున్నాడు చిన్నోడైతే ఒకటే ఏడ్చేశాడు వాడి తల మీద చెయ్యేసి పార్గవి మెత్తగా నిమిరింది మౌనంగా నవ్వింది కోడళ్ళు అతను కగిలించుకుని వెళ్ళొస్తామన్నారు అందరూ వెళ్లిపోయారు అంతా శూన్యం అప్పుడు లోపలి నుంచి రెక్కల చప్పుడు మొదలయ్యింది తనవైన రెక్కలు తన కోసం నెమెలి పురివిప్పినట్టు విచ్చుకున్న రెక్కలు అవును తనకు వంద రెక్కలున్నాయి అవి తనకిష్టమైన సవ్వడి చేస్తాయి తనకిష్టమైన సంగీతం వినిపిస్తాయి భార్గవి నవ్వుకుంది తెల్లవారే చూస్తే నలుగురు పిల్లల నుంచి ఒకే రకం వాట్సాప్ మెసేజ్ వచ్చింది నలుగురు కూడా బలుక్ నలుగురు కూడ బలుక్కుని రాసినట్టుగా అక్షరం పొల్లుపోలేదు అమ్మా నిన్ను మేము అర్థం చేసుకోలేదని నువ్వు అనుకుంటున్నావు కదా మా ఎదుగుదల పునాదుల్లో శిథిలమైపోయిన నీ జీవితం ఉంది నువ్వు మా కోసం ఎంతటి హింస ఎన్ని అవమానాలు అగౌరవాలు భరించావో తెలుసు మా కోసం మా చదువుల కోసం మా ఉజ్వల భవిష్యత్తు కోసం నువ్వు ఏం కోల్పోయావో మాకు తెలుసు ఈ ఒంటరి జీవితంలో నీకు ప్రశాంతత తీర్థయాత్రల్లోనో మఠాల్లోనో మందిరాల్లోనో ధ్యాన కేంద్రాల్లోనో ఓల్డ్ ఏజ్ హోముల్లోనూ దొరుకుతుందని మేము భ్రమపడ్డాం అది నిజంగా మా పొరపాటే మమ్మల్ని క్షమించమ్మా కొన్ని క్షణాల పాటు మా మౌనంతో నిన్నెంత భయపెట్టామో అని ఇప్పుడు భయపడుతున్నాం అందుకే సిగ్గుతో కుమిరిపోతున్నాం అమ్మా మాకు చదువులతో పాటు మాలో నువ్వెంత ఆత్మగౌరవాన్ని నింపావు ఈ ప్రపంచం పట్ల ఎంత ప్రేమగా మసలుకోవాలని నువ్వు మాకు నేర్పావు మేము ఎలా మర్చిపోగలమమ్మా అలాంటి అమ్మను మేము ప్రేమతో అర్థం చేసుకోకుండా ఎలా ఉంటాం చెప్పు అమ్మా ఈసారి ఒక నెల రోజులు సెలవు పెట్టుకుని వస్తాం ఆ అంకుల్ వివరాలు తెలుసుకున్నాం మేము దగ్గరుండి నీ పెళ్లి చేస్తాం ఈ ఒక్క కోరిక కాదనకమ్మా అమ్మా ప్లీజ్ ఇది వాళ్ళు పెట్టిన మెసేజ్ నలుగురి నుంచి కొన్ని నిమిషాల గ్యాప్లో వచ్చింది భార్గవి నవ్వుకుంది ఇందులో ఆలోచించడానికి ఏమీ లేదు తన మనసులో మాట పిల్లలకు మెసేజ్ చేయాలని కూర్చుంది ముందు కాగితం మీద రాసుకుంది తర్వాత చిన్న కూతురికి ముందుగా మెసేజ్ ట్యాప్ చేసింది దాన్నే మిగిలిన ముగ్గురికి ఫార్వర్డ్ చేసింది నా ప్రాణాలారా మీకు నేను ఈ విషయం చెప్పాలని మీ నుంచి అనుమతి తీసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు అంకుల్ మీకు తెలిసినవారే ఆయన గురించి కూడా మీకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని అనుకోవడం లేదు పోతే పెళ్ళి అంటారా పెళ్ళి అనే వ్యవస్థలో ఉన్న అవస్థలన్నీ అనుభవించాను మళ్ళీ ఆ సుడిగుండంలోకి దూకాలని అనుకోవడం లేదు నా ప్రాణం మీరే మీకోసం అన్నీ భరించాను సహించాను మీ కళ్ళల్లో ఆనందం కోసమే కాలం ఆనందంగా బ్రతుకుతాను కానీ ఇప్పుడిప్పుడే నా రెక్కల సవ్వడి వింటున్నాను ఇకనైనా నా ఇష్టం వచ్చినట్టు ఉందామని అనుకుంటున్నాను నా శరీర అవసరాలేమిటో నా మానసిక అవసరాలేమిటో నాకు అప్పుడు తెలియలేదు ఇప్పుడు తెలియలేదు కానీ ఆయన పక్కన నాకేదో శాంతి దొరుకుతుంది అయితే నేను కోరుకునే శాంతి కోసం పెళ్ళి అనే పెత్తనంలోకి వెళ్ళదలుచుకోలేదు నేను కోరుకునే శాంతి అతని దగ్గర దొరికినంత కాలం ప్రశాంతంగా ఉంటాను అలా కుదరనప్పుడు మౌనంగానే ఎలా జీవితాన్ని కొనసాగించాలో నాకు తెలిసిన విద్యగా నేను మిమ్మల్ని ప్రేమగా పెంచానే గాని మీద పెత్తనం చేయలేదు మీ నుంచి నేను కూడా అదే కోరుకుంటున్నాను ఆఖరిగా ఒక మాట నా కష్టంలో నాకేనాడూ తోడు నిలవని ఈ లోకం గురించి పెద్దగా ఆలోచించకండి కష్టమే తోడుగా బతకడం అలవాటైన మనిషినేగా ప్రేమతో మీ అమ్మ కథ సమాప్తమండి కథ నచ్చితే ఈచ మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో